ఐదు dairy inauguration A P state committee తరఫున కాకినాడలో ఈరోజు నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ యొక్క డైరీ ఆవిష్కరణ సభకి సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్న ఏపీ స్టేట్ అధ్యక్షులు గంటిమల్ల సత్యబాబు గారికి, ఈ వేదిక మీద ఉన్న సంఘం యొక్క జాతీయ ఫైనాన్స్ సెక్రటరీ జనరల్ రాసిరెడ్డి మధుసూదన్ రావు గారు, సంఘం యొక్క బహుజన భావజాల సిద్ధాంతకర్త మ్యాథ్స్ మాస్టర్ గారు, బహుజన భావజాలానికి సిద్ధాంతానికి సంబంధించి సుమారుగా డెబ్బై అరవై పుస్తకాలు తెలుగులోనే కాకుండా ఇంగ్లీష్లో చదివి ఆదివాసుల్లో ఆదివాసులతో పాటు బహుజనుల్లో ఒక మేధావిగా గుర్తింపు తెచ్చుకుని, ఈ సంఘం ప్రారంభమైన మొదటి రోజు నుంచి ఈ సంఘం ప్రారంభం కావడానికి ఏదైతే నేపథ్యం ఉందో, ఈ సంఘం ఏర్పడడానికి ఊతమిచ్చిన అనేక సంఘాలు, అనేక సంఘాల నాయకుల స్ఫూర్తితో ఈ సంఘాన్ని అభివృద్ధిలోకి నడిపిస్తున్న పాలపర్తి బాలాజీ గారు, వారు వీరే పాలపర్తి బాలాజీ గారు.
సైలెంట్ పెట్ట.
అదేవిధంగా ఈ సంఘం యొక్క నేషనల్ జాయింట్ సెక్రటరీ గారు పెద్దలు సాలా భోగేశ్వర గారు, పోస్టల్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా రిటైర్డ్ అయ్యి రిటైర్డ్ అయ్యి కూడా పదమూడు పద్నాలుగు సంవత్సరాలు అయ్యింది. వారి యువకులు వారి యువకులుగా ఉన్నప్పుడు వారి దగ్గర శైలిలో వివిధ సంఘాల్లో పనిచేసి ఈ రోజున యువ రక్తంతో నడుస్తున్న ఈ సంఘంలో కూడా నా అనుభవాన్ని ఇవ్వాలి, నేను చేయగలిగింది చేయాలి, ఈ సంఘానికి ఫైనాన్షియల్ కూడా సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి మన ముందుకు వచ్చిన సాలా భోగేశ్వరరావు గారికి, ఈ సంఘం A P state secretary general Telugu master గారు దేవరకొండ సాంబశివరావు గారు, ఈ సంఘానికి ఈ ప్రాంతం నుంచి ప్రత్యేకించి మహిళా మండలు, మహిళలకి సంఘంలో యాభై ఒక్క శాతం మనం ప్రాతినిధ్యం ఇస్తా ఉన్నాము. ఆ యొక్క ప్రాతినిధ్యాన్ని కరెక్ట్గా ఉపయోగించుకుంటూ సంఘం ప్రారంభమైన నాటి నుంచి చిత్తశుద్ధితో, అంకిత భావంతో, ఒక సానుకూల ధోరణితో ఈ సంఘం అభివృద్ధిలో ప్రధాన భాగ భాగస్వాములుగా ఉన్న సింగం బేబీ రాణి గారు, వారు మనకి A P state finance secretary general వారికి, అదేవిధంగా ఏపల రాజులు గారు ఈ జిల్లా కాకినాడ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా ఈ జిల్లా జనరల్ సెక్రటరీ గారు కోలాకు రామారావు గారు, మాతో పాటు ఈ సమావేశానికి ఇక్కడికి వచ్చేసిన కృష్ణా జిల్లా అధ్యక్షులు సురేష్ దేవరకొండ సురేష్ గారు, ఎన్టీఆర్ జిల్లా జనరల్ సెక్రటరీ గారైన బొడ్డు రమేష్ గారు, నిన్న ప్రకాశం జిల్లాలో, అంటే ఇక్కడ ఇక్కడ నుంచి సుమారుగా నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గంలో చీమకుర్తి అనే చిన్న గ్రామంలో మన సంఘం యొక్క ఎక్స్టర్నల్ అఫైర్స్ కమిటీ అడ్వైజర్ గారి యొక్క మదర్ చనిపోతే ఆ సంతాప సభను చూసుకుని మేమందరం కలిసి మళ్ళా ఏలూరులో స్టే చేసి రావడం జరిగింది. అక్కడికి మమ్మల్ని తీసుకెళ్ళడం తీసుకురావడంలో కార్ డ్రైవింగ్ చేయడంలో బొడ్డు రమేష్ గారు ఆయన దగ్గర పాత్ర సంఘం కోసం పోషిస్తూ ఉన్నారు. వారు ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ జనరల్గా ఉన్నారు. ప్లస్ వారు సెక్రటరియట్లో ఏపీ సెక్రటరియట్ పరిధిలో సెల్ఫ్ ఉద్యోగం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా పరిచయం చేయడం జరిగింది. వేదిక మీద ఉన్న వారి గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా సింగం గోవిందయ్య గారు ఈ కాకినాడ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ. ఇక్కడ ఈ యొక్క సమావేశం సక్సెస్ అవడానికి కానీ అనేక రకాల మొదటి నుంచి కృషి చేస్తున్నారు. వారితో పాటు జేఎన్టీయూలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న సింగం నాగార్జున గారు వారే వారికి ఈ సమావేశంలో ఉన్న బుచ్చిబాబు గారు, మీరు ఒకసారి మీ పేరు చెప్పినప్పుడు లేచిన మిగతా వాళ్ళని చూస్తూనే ఉంటారు. బుజ్జి బుజ్జిబాబు గారు కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా సిహెచ్ అప్పారావు గారు, సిహెచ్ అప్పారావు గారు, అదేవిధంగా కేవై నాయుడు గారు, కేవై నాయుడు గారు, ఓకే, కె రామారావు గారు ఆల్రెడీ నాకు చెప్పడం జరిగింది, మన కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ గారు. అదేవిధంగా నేతాజీ గారు, నేతాజీ నేతాజీ గారు, వై రాజు గారు చెప్పారు, జి అశోక్ కుమార్ గారు, జి అశోక్ కుమార్ గారు, why Prithviraj గారు, why Prithviraj గారు, why Prithviraj గారు. ఓకే, మన కోసం మనందరినీ అందంగా చూపించడం కోసం చక్కగా ఫొటోస్ అదే విధంగా వీడియోస్ తీస్తున్నారు. వీడియోని మనం అప్లోడ్ చేస్తాము. మన సంఘానికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. మీరందరూ కూడా సురేష్ గారి యొక్క సురేష్ సురేష్ గారి యొక్క సహకారంతో ఆ యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యాక్టివిటీస్ అన్ని కూడా వస్తాయి. Nineteen fifty at the rate of Indian Constitution ఎవరు మర్చిపోవద్దు. అదేవిధంగా వైఎల్ఐ గారు, కోనసీమ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు, ఎల్ఐ గారు, ఎల్ఐ గారు, అదేవిధంగా thank you Tallibabu గారు, తల్లిబాబు గారు బయటికి గారు, తల్లిబాబు గారు, అదేవిధంగా అమలదాసు నూకరాజు గారు, అమలదాసు నూకరాజు గారు, కనిగిరి రామకృష్ణ గారు, కనిగిరి రామకృష్ణ గారు, ఓకే, ఇంగ్లీష్ మాస్టర్ గారు, ఓకే ఓకే, సత్యనారాయణ గారు గిద్దల ఇంటి పేరేంటి? సైదుల. ఓకే, సత్యనారాయణ గారు ప్రెసిడెంట్ టీచర్ గారు. అదేవిధంగా పేరేంటి ఎస్ వెంకటేశ్వర్లు గారు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నారు. ఓకే, ఎస్ ఓకే ఓకే లోకేష్ లోకేష్ పండు గారు బాబు ఇందాక లేచి నిలబడాడు యువనాయకుడు. ఓకే, లోకేష్ పేరేంటమ్మా? ఉండునా లోకేష్ ఏంటి అసలు? లోకేష్ పియు ఎన్ ఎన్ ఏంటిది పూర్తి పేరేంటి?
అమంతా సార్, అమంతా సార్.
అమల్ దాసు లోకేష్ బాబా, లోకేష్ పండు. వెరీ గుడ్. అందరికీ హృదయపూర్వక జయభీములు తెలియజేసుకుంటా ఉన్నా. ఇంత సమయం తీసుకుని ప్రతి ఒక్కరిని ఎందుకు ప్రస్తావించానంటే నేను నాకు ఎంత ఇంపార్టెంట్ మిగతా వాళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్ ఉండాలి. సురేష్ కూర్చో. దయచేసి పది నిమిషాల సేపు మీ పేరు చెప్పలేదు నేను. వెనకాల వెనకాల మీ పేరు ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తెలుగులో ఇంటి పేరుతో సహా ఇంటి పేరుతో సహా మీరు అక్కడ పేరు రాయండి, ఫోన్ నెంబర్ వేయండి. బాబు నీ పేరు కూడా రాయలేదుగా, అది నీకోసం పుస్తకం దాంట్లో నీ పేరు రాయండి. ఓకే, ఎవరిని మర్చిపోలేదు మనం? సార్ సరిపోతాం, ఎవరిని మర్చిపోయామా? ఎవరిని మర్చిపోలేదు కదా, అందరు కవర్ చేసామా? అంటే ఓకే, వచ్చిన తర్వాత చెప్పండి వాళ్ళ పేర్లు కూడా. మీ పేరు చెప్పలేదు కదా నేను.
ఈరోజు ఈరోజు కాదు.
ఫిరోజ్ ఖాన్. చెప్పండి చెప్పండి. ఫిరోజ్ ఖాన్. ఓకే, దయచేసి జాగ్రత్తగా. అంటే ఇవన్నీ ఎందుకు నేను నొక్కి ఒక్క నుంచి చెప్తున్నానంటే, సంఘాలు వృద్ధిలోకి రావాలంటే, సంఘాలు కొద్ది కొంతకాలం జీవించి ఉండాలంటే, ఈరోజు మనం ఈ కార్యక్రమం చేస్తున్నామంటే దీని వెనక ఆరు సంవత్సరాల క్రితం స్థాపించిన సంఘం ఆరు సంవత్సరాలు జీవించింది. దీని వెనకాల డెబ్బై ఎనభై సంవత్సరాల నేపథ్యం ఉంటుంది. మనందరం ఆ వయసున్న వాళ్ళు కాకపోయినా మనకి ముందున్న పూర్వీకులు ఎవరైతే ఉన్నారో, నాయకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అనుభవంతో, వారు చేసిన సేవలతో, వారి గురించి మనం అక్కడక్కడ విని మనం మన జాతి పట్ల ప్రేమని గ్రహించి, అదేవిధంగా మన హక్కులు మనం కాపాడుకోవడం కోసం మనం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంపార్టెంటే, ప్రతి ఒక్కరు ఇంపార్టెంటే. ఈ సమావేశం ఈ రోజు ఇక్కడ జరుగుతుందంటే మరో సమావేశానికి ఊతం ఇవ్వాలి, బలం ఇవ్వాలి. ఆదివాసీల్లో సహజంగా ఒక సమావేశం జరిగిందంటే భోజనం చేసి బయటకు వెళ్ళిన తర్వాత నాకు స్టేజ్ మీద పిలవలేదు, నాకు బొకే ఇవ్వలేదు, కొంతమంది అందరూ కాదు, నాకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు, నాకు ముప్పై ఆరు నిమిషాలే అవకాశం ఇచ్చారు, నాకు డెబ్బై ఆరు నిమిషాలు కావాలి, నా తర్వాత వాళ్ళు నలభై మంది ఉన్నా కూడా వాళ్ళ సమయాన్ని నేను మింగేస్తాను, నాకు సంబంధం లేదు, నాకు మాత్రం ముప్పై ఆరు నిమిషాలు ఇచ్చి డెబ్బై ఆరు నిమిషాలు ఇవ్వలేదు.
ఫర్ ఎగ్జాంపుల్ సరదాగా చెప్తున్నాను, ఇట్లా అనేక రకాల ఉన్నాయి. మన స్టేజ్ స్టేజ్ అనేది కూడా మనం అందరూ అక్కడ కూర్చుంటాం, మాట్లాడేవాళ్ళు మీరు మాట్లాడతారు. ఆల్రెడీ మేము వచ్చేసరికి స్టేజ్ వేశారు కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే మేమందరం సమానం కాదు అనేది ఒకటి వచ్చేస్తుంది. ఆ ఫలానా వాళ్ళు సమ ఏ అనే వాళ్ళు స్టేజ్ మీద పిలిచారు, అసలు నేనేమి తక్కువ, నేను మా వీధిలో నాకు తిరుగులేదు, ఇవన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి దయచేసి మన సంఘానికి సంబంధించి అత్యవసరమైతే, కాన్పట్టు అయితే, అనివార్యం అయితేనే స్టేజ్ ఉంటుంది, స్టేజ్ మీద మనం కూర్చుంటాం. లేదంటే మ్యాక్సిమం మనం అందరం అక్కడ కూర్చుంటాం, లేదా రౌండ్ టేబుల్. ఇది గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ సంఘం ఒకటే, operation two double one nine, operation two double one nine, operation two double one nine రెండు వేల నూట పంతొమ్మిదవ సంవత్సరంలో మనం ఎవరు ఇక్కడ ఉన్నాం. ఒకవేళ బాగా అయితే వందేళ్ళ పైబడితే ఆ పిల్లలు అయితే ఉన్నారు. కానీ మన సంఘం ఉండాలి, మన సంఘం ఉండాలి. ప్రతి ఐదు సంవత్సరాలకి, పది సంవత్సరాలకి నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఎవరో ఒకరు రావడం, ఒక సంఘాన్ని స్థాపించడం, ఆ సంఘం మళ్ళా కాలగర్భంలో కలిసిపోవడం, అంటే పునాది వేస్తాం ఇక్కడ, మళ్ళీ ఇంకొక చోట ఇంకొక స్టార్ట్ చేస్తారు, అక్కడ పునాదులు వేస్తారు. భవనం నిర్మాణం కాదు, మనం వంద అంతస్తుల భవనాన్ని నిర్మించాలి. మన ఆదివాసీ జాతులు భవిష్యత్తులో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కీలక పాత్రను పోషించాలంటే, మనం కూడా ఉన్నామని తెలియాలంటే, ఈ దేశ భవిష్యత్తుని నిర్ణయించే చోట మనం కీలక పాత్రని పోషించాలి అంటే మనకి సిద్ధాంతం, భావజాలం అంటూ బలమైన పునాదుల్ని, భావజాలపరమైన సిద్ధాంతపరమైన పునాదుల్ని మనం నిర్మించాలి. ఇప్పటి వరకు మన ఆదివాసుల్లో, ముఖ్యంగా చెప్పాలంటే ఆదివాసుల్లోనే కాదు, బహుజనుల్లో కూడా నిత్యం కలహాలు, విభేదాలు, విమర్శలు, అవమానాలు, వేధింపులు, రకరకాల రకరకాలు ఇటువంటి అవలక్షణాలతో ఉండి వాళ్ళల్లో ఉన్న గొప్పతనాన్ని గ్రహించకుండా, ఒకవేళ మన నాయకులు మన సభ్యులు అక్కడక్కడ ఒకటో రెండో ఏదన్నా మైనస్ మనకు నచ్చనియో అది నిజమో అవరో కాదు తెలియదు మనకి, ఇవన్నీ చూసుకుని మనకి మనం ధ్వంసం చేసుకుని అధాపాతాళంలోకి వెళ్ళిపోతున్నాము. ఎవరెస్ట్ శిఖరాలను సగర్వంగా చూసి దాని మీదకి ఆ ఎవరెస్ట్ శిఖరాలు అధిరోహించడం కాకుండా అధాపాతాళంలోకి మనం భూమి నుంచి వంద రెండు వందల మీటర్లలో వెళ్ళిపోతున్నాము. కాబట్టి ఈ రోజు ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నామంటే ఇది ఒక చరిత్ర. కాకినాడ జిల్లాలో కాకినాడలో ఈ రోజు ఇక్కడ సమావేశం పెట్టుకుంటున్నామంటే ఇది ఒక చరిత్ర కావాలి, ఇది లిఖింపబడాలి, ఫోటోల్లో రికార్డ్ చేసి రాబోయే రోజుల్లో ఈ డైరీలో ప్రింట్ చేయాలి, అదేవిధంగా మన వీడియోలో కనిపించాలి. ఈ రోజు మనం ఆషామాషాగా ఇక్కడ పెట్టట్లేదు. నిన్న మేము రాను పోను సుమారుగా ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి, మళ్ళీ ఇక్కడ రాను పోను మళ్ళీ ఒక నాలుగైదు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి, రెండు రోజుల్లో ఒక సుమారుగా వెయ్యి కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నామంటే ఇది జాతి మీద ప్రేమ, జాతి మీద ప్రేమ. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు నేను సాంబశివరావు గారు, బాలాజీ గారు, మధు గారు ఇక్కడ దూరం నుంచి వచ్చిన చెప్పాలంటే మేము వచ్చేసేసి రేపు పొద్దున ఎమ్మెల్యేలు అవ్వాలో ఎంపీలు అవ్వాలో అవ్వాలి, తప్పు లేదు. కానీ అది అవ్వాలంటే వేలాది కిలోమీటర్లు ప్రయాణం చేయవసరంలా. ఒక నియోజకవర్గాలు చూసుకుని కొంత డబ్బు ఖర్చు పెట్టుకుని అక్కడ ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు మేనేజ్ చేసుకుని అది చేసుకుంటూ అవుతాం. చాలా జాగ్రత్తగా గమనించాలి. వందలాది కిలోమీటర్లు ప్రాణాలు తెగించి ఎందుకు ప్రయాణం చేస్తున్నామంటే, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఈ మధ్య కనిగిరిలో ఒక సమావేశం మనం ఏర్పాటు చేసాం ఎలక్షన్స్ ముందు.
ఆ గుంటూరు నుంచి మధు గారు, అదేవిధంగా మధు గారు, బాలాజీ గారు కూడా బైక్ మీద ప్రయాణం చేశారు. ఈరోజు మేము మనం ఇక్కడ రావడానికి రావడానికి ఒక కారే మనకి అవైలబుల్లో ఉంది, రెండో కారు లేదు. కానీ ఇక్కడ ఏలూరు నూట డెబ్బై కిలోమీటర్లు, అక్కడి అక్కడి నుంచి మళ్ళీ నూట ఇరవై కిలోమీటర్లు చేబ్రోలు చేబ్రోలు చూడండి, వందలాది కిలోమీటర్లు బైక్ బైక్ మీద వచ్చారు. వాళ్ళకి కనిపించాలి, వినిపించాలి, మమ్మల్ని మీ అక్కడ మనమేమో వాళ్ళని పొగడాలి, లేదా ఫోటోలు పెట్టాలి, ఏం కాదు. అంటే జాతి మీద ప్రేమ, కమిట్మెంట్, ఎట్టి పరిస్థితుల్లో మనం వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఈ రోజున ఏదైతే డైరీ ఇనాగ్రేషన్ చేయడానికి పూనుకుందో మనము ఆ కార్యక్రమంలోకి వెళ్ళాలి, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అక్కడ మన రక్త సంబంధికులు, మన బంధువులు ఉన్నారు కాబట్టి మనం వారి దగ్గరికి వెళ్ళాలనే ఉద్దేశంతో వారిద్దరు కూడా బైక్ మీద ప్రయాణం చేసుకుంటూ వచ్చింది. వ్యక్తిగతం కోసం కాదు, మనందరి మీద ప్రేమతో, సమాజం మీద ప్రేమతో ఈ ఆదివాసుల్ని ఉన్నతంగా ఉంచాలని, ఈ ఆదివాసుల యొక్క చరిత్రని చరి సువర్ణాక్షరాలతో లిఖించడం కోసం మా వంతు పాత్ర పోషించాలని చెప్పేసి ఉత్తరం గౌరవించినందుకు మీ అందరి కరతాళధ్వనులతో వారిద్దరిని అభినందించాలని కోరుతున్నాను.
వీడి ఫోన్ వస్తుంది, తీసుకుంటాను మళ్ళీ.
ఓకే, దయచేసి అందరూ కూర్చుంటే ఇక మెయిన్ సబ్జెక్టులో వెళదాం. ప్రియమైన మిత్రులారా, ఎవరికి ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ఆ సందేహాలు ఇచ్చేస్తాం. నేను జస్ట్ దిశ దిశానిర్దేశం చేయడానికి మాత్రమే ఇప్పుడు నిలబడ్డాను. ఆ తర్వాత లాస్ట్లో నా పాత్ర ఏంటంటే, ఎవరు ఎటువంటి ప్రశ్నలు సంధించినా ఆ ప్రశ్నలు బాధ్యతాయుతమై ఉద్దేశపూర్వకంగా ఒకరిని అవమానించే విధంగా ఉండకుండా, మనం ఏదైతే ఒక ప్రయాణం చేస్తున్నామో ఆ ప్రయాణంలో అడ్డుపడకుండా ఒక వేగంతో ముందుకు పరిగెత్తుకు వెళ్తామంటే మనం కాలు అడ్డుపెట్టి ఆ వేగాన్ని నిరోధించే నిరోధకాలు కాకుండా జాతి మీద ప్రేమ కోసం ఈ బహుజన పితామహులు మాతామహులు ఎవరైతే ఉన్నారో వారి ఆశయ సాధన కోసం, అదేవిధంగా ఏదైతే మనం ఒక యజ్ఞాన్ని ప్రారంభించి చేస్తూ ఉన్నామో దానికి ప్లస్ అయ్యే విధంగా బాధ్యతాయుతంగా ప్రశ్నించిన ప్రతి ప్రశ్నకి సమాధానాలు ఈ ఇక్కడ మేము చెప్తాం. ఖచ్చితంగా పర్టికులర్గా నేను చెప్తాను. దాంట్లో ఎటువంటి ఒక్కొక్కరు ఒక ప్రశ్న వేస్తూ, అదేవిధంగా ఊకదంపుడు ఉపన్యాసాలు కానీ, ఏకరువు పెట్టడం కానీ, ఏకరువు పెట్టడం, నాకు ప్రమోషన్ రాలా, ఆఫీసులో నాకు ఆయన చెప్పేసేసాడు, లేకపోతే వాడు ఎవడో నన్ను అట్రాసిటీకి గురి చేశాడు, ఈ రకరకాల ఇవన్నీ కూడా రోజు ఉండేవి. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మనకు జరిగే అన్యాయాలన్నీ తెలుసు, మనం కొంత చైతన్యం అయి ఉన్నాము. కాబట్టి ఈ రోజు మనకు జరుగుతున్న అన్యాయాన్ని ఎలా అరికట్టాలి, దానికోసం నేను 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 నేనేం చేయాలి, వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు, నాయకులు చేస్తారు, ఆడికి ఆ పదవి ఇచ్చాం, వీడికి పదవి ఇచ్చాం, ఇది కాదు. నా వంతుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉంది కాబట్టి నేను ఈ రోజున ఈ రకంగా ఉద్యోగం చేసుకోగలుగుతున్నాను, ఈ విధంగా జీవించగలుగుతున్నాను. అదేవిధంగా రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ రిజర్వేషన్స్ ని విద్యపరంగా, ఉద్యోగపరంగా ఉపయోగించుకుని నేను ఒక స్థాయిలో ఉన్నాను. కాబట్టి బాధ్యతాయుతంగా కృతజ్ఞతతో నేనేం చేస్తాను, ఎవరైనా కూడా మూడే మూడు మాటలు మూడే మూడు మాటలు మూడు నిమిషాలు ఉంటుంది మీకు. ఇప్పుడు మీటింగ్లోకి వచ్చిన వారి యొక్క పేర్లు కూడా ప్రస్తావిస్తాం. ఒకసారి లేచి నిలబడితే వాళ్ళు ఆదిలక్ష్మి గారు, జి ఆదిలక్ష్మి గారు, జూనియర్ లెక్చరర్ మ్యాథ్స్ ఆదిలక్ష్మి గారు. ఆ జి అంటే ఏంటమ్మా? పేరు, ఇంటి పేరు తెలుగులో చక్కగా రాయించాలి. మన ఉనికిని అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే మన ఇంటి పేరు ముఖ్యం. ఈ రోజున చాలా ఫేక్ ఎస్టీస్ వస్తూ ఉన్నారు. మనం గుర్తించాలి ఇంటి పేరు. దయచేసి మీరు ఆర్గనైజర్స్ గుర్తించాల్సిందంటే ఇంటి పేరుతో తెలుగులో రాస్తే చక్కగా అర్థం అవుతుంది అందరికీ కూర్చొని. ఓకే, అదేవిధంగా సురేష్ దేవరకొండ చెప్పాను ఆల్రెడీ నేను. వి అర్జున్ రావు గారు, అర్జున్ రావు గారు ఇంటి పేరు ఏంటంటే వంతు.
వంతండి.
Okay right. Next David Raju గారు, డేవిడ్ రాజు గారు ఏం చదువుతావు బాబు? Eighth class, very good నాన్న. ఎం అంటే ఏంటమ్మా? మాన్పాటి, మాన్పాటి. Okay right. తర్వాత రైట్ వి సత్యనారాయణ గారు. వి అంటే వంత, ఉరుకూటి. Very good. Subba సహా సహాబుద్దీన్ మీరేనా? Okay very good. అందరి పేరు చెప్పేసారా? డోకు బుర్ర చంద్రం గారు, భద్రం గారా?
భద్రం భద్రం
భద్రం గారు మీరేనా? ఓకే భద్రం గారు. ఓకే రైట్, బయట ఓకే ఓకే. అంటే ఈ సమావేశము ప్రయోజనకరంగా ఉండాలి. సమస్యలతో ఏకవరు ఏకరువు పెట్టద్దు. ఏకరువు పెట్టడం వల్ల మన సాటిస్ఫాక్షన్ ఉండదు. కానీ నా సమస్య పరిష్కారం కావాలి కదా. కాబట్టి చాలా జాగ్రత్తగా మీకు అందరికీ కూడా మూడు నిమిషాల సమయం ఉంటుంది. తర్వాత ఆ మినిట్స్ బుక్లో మీరు ఏం మాట్లాడారనేది ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేస్తారు. ఒకవేళ అంటే ఇప్పటికే మన సంఘం ఏం చేయాలి అనేది కొత్తగా ఏం చెప్పవసరం. ఈ డైరీ ఎందుకు పబ్లిష్ చేస్తున్నాము, ఉపయోగం ఏంటి, ఇవన్నీ ఆలోచించుకున్నట్లయితే ఈ డైరీ ఏంటంటే మనం పని చేయడానికి ఒక చక్కటి ఒక మార్గదర్శి. అంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎప్పుడెప్పుడు ఏం చేయాలని చెప్పి దీంట్లో ఉన్నాయి. డైరీ తీసుకెళ్ళి అటక మీద ఇలా పెట్టడం కాకుండా డైరీలో ఈ టాప్ నుంచి చివరి వరకు కూడా పరిశీలించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మీకు మీకు అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోండి. మీ పేరు, మీరు ఏ నియోజకవర్గం ఉన్నారు, ఏం చేస్తున్నారు, అదేవిధంగా సంఘంలో మీకు ఏ పదవి ఉంది అనేది చెప్పుకుంటూ ఈ సంఘ అభివృద్ధి కోసం, అదేవిధంగా ఈ సంఘం ద్వారా మన హక్కుల్ని మనము అవకాశాలు కాపాడుకోసం కోసం నేను పర్టికులర్గా ఏం చేస్తాను, ఫలానా ఏ నేను ఇది చేస్తాను. Time, talent, treasure. Time, నేను ఈ సంఘానికి సంవత్సరానికి ఒక మీటింగ్ అనేది చేస్తాను, కనీసం పది మందితో. ఆ పది మందికి భోజనము లేక టిఫిను పెడతాను, నేను టీ ఇస్తాను. అదేవిధంగా ఒక రోజు నేను రెండు గంటలు మూడు గంటలు సమయాన్ని కేటాయిస్తాను. Time, talent, treasure. నేను ఈ డైరీ చదివి విషయాలు నేను ఆ రోజు చెప్తాను, లేదా ఈ బహుజన పితామహులు మాతామహుల గురించి నేను చెప్తాను. ఇది కావాల్సింది, కన్స్ట్రక్టివ్ వెళ్ళాలి. ఇప్పటి వరకు మన సంఘాలను కనుక మనం ఒకసారి జాగ్రత్తగా పరిశీలిస్తే ఎక్కడ ఫెయిల్ అయ్యాము, ఎక్కడ సక్సెస్ అయ్యాము, మనము ఏమి చేయాలి అంటే నేనేం చేయాలి, టైము, టాలెంట్, ట్రెజర్, ఇది కావాల్సింది.
మీ తర్వాత మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నేను చెప్తాను. మిగతా సమావేశాన్ని ముందుకి కొనసాగించవలసిందిగా ముందుగా ఈ సభ్యుల నుంచి ప్రతి ఒక్కరితో వరుసగా ఈ విధంగా మాట్లాడిస్తూ ఉంటే నేను కూడా అన్ని విషయాలు రాసుకుంటాను. ప్రశ్నలు సంధి సంధించండి, ప్రశ్నకు కూడా సమాధానం. ప్రశ్న బాధ్యతాయుతంగా ఉండాలి, ప్రశ్న బాధ్యతాయుతంగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, పాజిటివ్ యాటిట్యూడ్తోనే ఉండాలి. ఈ రోజు మనం ఇక్కడ పెట్టిన మీటింగ్ రేపు పొద్దున రెండు వందల మందితో, ఐదు వందల మందితో, వెయ్యి మందితో, పదివేల మందితో ఈ కాకినాడలో మనం మీటింగ్ పెట్టేదానికి ఈ రోజు మన మనం మాట్లాడే ప్రతి మాట ప్లస్ అవ్వాలి. ఎవరి మనోభావాలు దెబ్బతింటానికి కానీ ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కానీ ఉండకూడదు. మనం మాట్లాడితే వేరే వాళ్ళు స్ఫూర్తి పొందాలి, చైతన్యం పొందాలి. ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలు మీరందరూ మాట్లాడిన తర్వాత తలకు నాలుగు నిమిషాలు మాట్లాడతారు. అవసరమైతే భోజనం ఒక అరగంట లేట్ అయినా పర్లేదు, కానీ ఒక టైం అని మరొకరు ఫీల్ చేయొద్దు. ఒక్కొక్కరు మూడు నిమిషాల కంటే మించకుండా ఈ మూడింటిలోనే టైము, టాలెంట్, ట్రెజర్. ఈ సంఘం కోసం నేను ఒక మీటింగ్ పెడతాను, లేదా మీటింగ్ పెట్టే వాళ్ళకి సహకరిస్తాను, నేను మెంబర్షిప్ పే చేశాను లేదా, రెండు సంవత్సరాల మెంబర్షిప్ రెండు ఐదు వెయ్యి రూపాయలు నేను పే చేస్తాను. ఇవే ఈ మూడు దాటి మాట్లాడితే మాత్రం వెంటనే నేను ఆపుతా, ఎవరు కూడా బాధపడద్దు. అంటే ఒక డిసిప్లిన్ లేకుండా వివిధ రూపాల్లో బలవంతులు నాయకత్వాన్ని కనుక ఆపేస్తే ఉపయోగం ఉండదు. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా మూవ్ చేసుకోవాల్సింది కోరుతూ, సత్యబాబు గారు ఎటువంటి మీరు ప్రభావం లోను కాకుండా చక్కగా పర్ఫెక్ట్గా ప్రతి ఒక్కరితో మూడు మూడు నిమిషాల కంటే లోపు మాట్లాడే విధంగా అన్నీ కూడా ప్రతి ఒక్కరికి సంబంధించి సపరేట్గా వీడియో తీస్తారట. ఆ వీడియోని అప్లోడ్ చేస్తాం. బాబు సార్ మీరు ప్రతి వీడియో సపరేట్ సపరేట్గా రావడం తీయండి, నేను అప్లోడ్ చేస్తాను. సపరేట్ సపరేట్గా తీయాలన్నమాట.
సరే, ఓకే.
మీరు మాట్లాడేది రికార్డ్ అవుతుంది, మీరు మాట్లాడేది కొన్ని వేల మంది వింటారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరందరూ మాట్లాడిన తర్వాత వేదిక మీద మాట్లాడతారు. లాస్ట్కి నేను మీ ప్రశ్నలు కూడా సమాధానం. టైం కూడా టైం జాగ్రత్త చూసుకోండి. మనకి టైం ఇప్పుడు ఎంత అవుతుందంటే పన్నెండున్నర అయింది. ముప్పై మంది ఉన్నారు. ముప్పై రెండు ముప్పై యావరేజ్గా రెండు మూడు నిమిషాలు వేసుకుంటే గంట గంట మీ అందరికి సమయం ఉంది. ఆ తర్వాత వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కలిపి ఒక అరగంట, అప్పుడు మనం క్లోజ్ చేద్దాం. దయచేసి ఎవరు వెళ్ళొద్దు. మనము ఈ డైరీస్ ఇనాగ్రేషన్ చేసుకునే చేసుకుంటాం ఇక్కడ. అప్పుడు గ్రూప్ ఫోటో తీస్తాము, తర్వాత వీడియో కూడా తీస్తాము. ఏ ఒక్కరు కూడా వెళ్ళొద్దు, లోపల రావడం తప్ప వెళ్ళొద్దు. దయచేసి ఇవన్నీ గమనించి ఎంత కష్టపడి ఈ వేదిక మీద ఉన్న ఆర్గనైజర్స్ యొక్క సమావేశం పెట్టారు కాబట్టి దీన్ని విజయవంతం చేద్దామని, విజయవంతంలో నా భాగస్వామ్యం ఉంది, అపజయంలో నా భాగస్వామ్యం ఉండదు అని అందరూ ఆలోచిస్తారని చెప్పేసి దయచేసి మీ అందరినీ వేడుకుంటూ ఈ మహోన్నతమైన అవకాశాన్ని నాకు కల్పించిన మీ అందరికీ సభాధ్యక్షులైన సత్యబాబు గారికి కూడా తెలియజేస్తాము. ధన్యవాదాలు. Thank you very much.
అందరికీ జై భీమ్ అండి.